సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్లో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ ర్యాలీని అత్యంత వైభవంగా నిర్వహించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్ ఆజాద్ చంద్రశేఖర్ నగర్ రామాలయం టెంపుల్లో నెలకొన్న రామాలయ దేవాలయం నుండి హనుమాన్ జయంతిని పురస్కరించుకొని బజరంగ్ దళ్ విహెచ్ఐ ఆర్ఎస్ఎస్ నాయకులు పరమేష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీని ఆజాద్ చంద్రశేఖర్ నగర్ నుండి అడ్డగుట్ట టీచర్స్ కాలనీ హనుమాన్ మందిరం వరకు చిన్నపిల్లలు, మహిళలు, పెద్దలు ఆటపాటలతో భారీ ర్యాలీని నిర్వహించారు. హనుమాన్ జయంతి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆంజనేయ స్వామి లంకలో ఉన్న సీతమ్మ ఆచూకీ తెలుసుకొని రాముల వారికి చేరవేయడం. ఇది ఎంతో విజయోత్సవ వార్తగా రాముల వారు ప్రజలు భావించి ఈ రోజున హనుమాన్ జయంతి శోభయాత్రగా జరుపుకుంటున్నారన్నారు. అయోధ్యలో రామ మందిరం నిర్మించుకున్న తర్వాత మొదట హనుమాన్ జయంతి శోభయాత్ర ర్యాలీలో ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారిపై ఆంజనేయ స్వామి సీతారామచంద్రుల అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు ప్రేమలత మరియు బాబా కృష్ణరాజ్ కుమార్, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.